హలో my lovely subscribers, మీ అందరికీ ఒక గుడ్ న్యూస్ అయితే తీసుకుని వచ్చాను. ఖచ్చితంగా అయితే ఈ వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి, మన ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఇలాంటి వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ అయితే నేను షేర్ చేస్తా. మీకైతే మంచి మంచి కంటెంట్ అయితే తీసుకుని వస్తా. మీకు మంచిగా అయితే ప్రాజెక్ట్స్ అనేది బిల్డ్ చేస్తా. మీకైతే ఇప్పుడైతే కొత్తగా ఒక ప్రాజెక్ట్ అనేది బిల్డ్ చేస్తున్నాము. ఆ ప్రాజెక్ట్ ఎలా ఉంటుంది, దానికి ఏంటి ప్రాసెస్ ఏంటి అనేసి మొత్తం డీటెయిల్గా అయితే నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీకైతే ఎలాంటి ఇబ్బంది పడకుండా ది బెస్ట్గా అయితే మీకైతే సాల్వ్ చేస్తాను. ఇప్పుడైతే మనం కంటెంట్కి అయితే వెళ్ళిపోదాం. కంటెంట్ ఏంటంటే, నేను ఒక ప్రాజెక్ట్ అనేది ఒక హాస్పిటల్లో నేను ఒక ఇప్పుడు ఎన్ని బెడ్లు ఉన్నాయి, ఎంతమంది పే ఎంతమంది పేషెంట్లు ఉన్నారు, ఎంతమంది ఏ రూమ్లో ఉన్నారు, ఏ ప్రాబ్లం ఉంది వాళ్ళకి, వాళ్ళు ఏ ప్రాబ్లం ఉంది వాళ్ళకి, ఏ డాక్టరు ఎక్కడెక్కడ పెట్టాలి, ఎక్కడెక్కడ లొకేషన్స్లో ఉండాలి, అలాగే వాళ్ళు వాళ్ళు ఉండే వార్డులోని ఎంతమంది నర్సులు ఉండాలి, నర్సులు ఎంతమంది ఉంటే ఎంతమందికి మనకు బెనిఫిట్ అవుతుంది అని చెప్పి నేనైతే ఈ ప్రాజెక్ట్ అనేది తీసుకొని వచ్చా. ఇది చాలా అంటే చాలా అంటే ఇప్పుడు మనం ఒక హాస్పిటల్కి పోతాము. హాస్పిటల్కి పోయినప్పుడు వార్డు ఒక వార్డు అని చెప్తారు. ఒక వార్డులో ఇంత వార్డు అని చెప్తారు. ఆ వార్డులో మనము ఎంతమంది ఉన్నారు, ఈ పేషెంట్స్ వాళ్ళకి ఏ ప్రాబ్లం ఉంది, అందరినీ కామన్గా ఒక వార్డులో వేస్తారు. అట్లా కాదు, ఒక్కొక్క పర్సన్ ఏ వార్డులో ఉన్నాడు, ఏ ఆ డెసిషన్ ఏమేమి ఉంది, అది మనం ఎలా ఇంప్లిమెంట్ చేయాలని చెప్పేసి నేనైతే చాలా కష్టపడి నేను అయితే ఒక ప్రాజెక్ట్ అనేది బిల్డ్ చేశా. ఆ ప్రాజెక్ట్ని అయితే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తా. ఎవరైతే మీకు ఇంట్రెస్ట్ ఉందో ఆ ప్రాజెక్ట్ కొనుక్కోవాలంటే మన ఛానల్కి వచ్చేసి మీరు ఫాలో అయ్యి మీకు మంచి మంచి ప్రాజెక్ట్స్ అనేది నేను తీసుకుని వస్తాను. ఇంకా ది బెస్ట్గా ప్రాజెక్ట్ అనేది తీసుకుని వస్తా. మీకు తక్కువ ప్రైజ్లోనే ఇస్తా, ఎక్కువ కూడా డబ్బులు అయితే పెట్టను. తక్కువ ప్రైజ్లోనే మీరు లైక్ ఒక ఇంటర్న్షిప్ చేసినప్పుడు ఎలాంటి పైథాన్ మీద మీకు మంచి ప్రాజెక్ట్స్ అయితే ఉపయోగపడతాయి. ఇప్పుడైతే నేను తీసుకుని వచ్చాను చూడండి ఈ ప్రాజెక్ట్ అనేది. ఈ ప్రాజెక్ట్ అనేది బేసిక్లీ ఏదో చూడండి, మనము మెయిన్లీ ప్రాజెక్ట్ అనేది ఎందుకు తీసుకుని వచ్చామంటే ఒక ఒక పర్సన్ ఉంటాడు. ఆ పర్సన్కి మనం ఎక్కడ మాట్లాడుతున్నాడు, ఏం చేస్తున్నాడు, ఎట్లా ఎట్లా ఉన్నాడు అని మనం తెలుసుకోవాలంటే ఎక్కడెక్కడ డాక్టర్స్ పెట్టాలి, ఎక్కడెక్కడ ఏమేమి చేయాలి అని చెప్పేసి మనమైతే ప్రాజెక్ట్స్ అయితే తీసుకుని వచ్చాము. ఎంతమంది అడ్మిట్ అయ్యారు, ఎంతమంది మనకి ఉన్నారు, ఎంతమంది స్టూడెంట్స్ ఉన్నారు, ఎంతమంది ఉన్నారు, ఎంతమంది రూమ్స్లో రిజిస్ట్రేషన్ ఎంతమంది అయ్యారు, ఎంతమందికి రిపోర్ట్ వచ్చింది, ఎంతమందికి ఏమేమి చేయాలి. ఇంకా దీ దీంట్లోనే నేను ఎంతమందికి రిపోర్ట్ ఇచ్చారు, ఎంతమందికి సాల్వ్ అయ్యింది, ఎంతమందికి వాళ్ళు రికవర్ అయ్యారు, ఎంతమంది ఇంటికి పోయి వాళ్ళు ఇంకా ఏమైనా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు అని చెప్పేసి మొత్తము ఒక యాప్ ద్వారా నేనైతే డెవలప్ చేయాలి అనుకుంటున్నాను. ఇదే మీకు ఇదే కోడు, ఇదే అంతా నేనైతే డేటాబేస్లో అంతా స్టోర్ చేసేసి మీకు మంచిగా అయితే నేనైతే ఈ ప్రాజెక్ట్ అనేది తీసుకుని వస్తాను. మీకైతే తక్కువ ప్రైజ్లోనే ఇస్తాను, ఎక్కువ అయితే ఇబ్బంది పెట్టను. నేను కూడా స్టూడెంట్ లైఫ్లో నుంచి వచ్చాను కాబట్టి చాలా తక్కువ ప్రైజ్లోనే మీకు మంచి ప్రాజెక్ట్ అనేది తీసుకుని వచ్చా. మీరైతే ఎలాంటి పేమెంట్ కట్టకుండా మీరు మనలాంటి, ఎందుకంటే నేను సిఎస్సి డిపార్ట్మెంట్ కాబట్టి నాకు the best knowledge అయితే ఉంది, నీకైతే మంచి సబ్జెక్ట్ అయితే ఇస్తాను. మీకైతే చూడండి, దీంట్లోనే మనకు ఒక అడ్మిన్ ప్యానెల్ ఒక అడ్మిన్ ప్యానెల్ అయితే ఇస్తాను. దాంట్లోనే మీకు ఎంతమంది డోర్మాటింగ్ అయ్యారు అని చెప్పేసి నేనైతే ఇచ్చాను. అలాగే తర్వాత అసైనింగ్ the students, మీకు ఎంతమంది స్టూడెంట్స్ అసైనింగ్ అయ్యారు, అలాగే దాంట్లో ఎంతమంది పేరెంట్స్ అసైనింగ్ అయ్యారు, అలాగే వాళ్ళ చిల్డ్రన్స్ ఎవరు, గ్రాండ్ పేరెంట్స్ ఎవరు అని చెప్పేసి మొత్తము హాస్పిటల్లో ఎంతమంది బెడ్లు ఉన్నారు, ఎంత ఏ ఏజ్ వాళ్ళు ఎంత ఈ బెడ్లో ఉన్నారు అని చెప్పేయడానికి మంచి మంచిగా అయితే నేను డిజైన్ చేశాను ఈ యాప్ అనేది. మీకు ఈ వెబ్సైట్ కూడా కావాలంటే నేను డిస్క్రిప్షన్లో అయితే ఇస్తాను, ఎలాంటి ఇబ్బంది పడద్దండి. నేనైతే దీంట్లో మేజర్లీ నేను యూజ్ చేసింది మైఎస్క్యూఎల్. మళ్ళీ తర్వాత వచ్చేసి చూడండి, మీకు the the బెస్ట్గా అయితే నేను తీసుకుని వచ్చాను చూడండి. చాలా తక్కువ ప్రైజ్లోనే మీకైతే ఈ ప్రాజెక్ట్ అనేది ఇస్తాను. మీకు వచ్చేసి నీకు ఫైలు, మళ్ళీ కాపీ ఫైల్, ప్రాజెక్ట్ ఫైలు అన్నీ అన్నీ అయితే మీకు ఇవ్వడం జరుగుతుంది. చూడండి, ఇంకా ది బెస్ట్గా అయితే ఇట్లా కిందికి వద్దాము. ఇంకా ఇట్లా కిందికి వస్తే మీకైతే చూడండి, ఇంకా దీంట్లో నేనైతే ఇక్కడే ఇక్కడ ఏం చేస్తానంటే ఈ పైన ఎంతమంది స్టూడెంట్స్ ఉన్నారు, ఎంతమంది రిక్వైర్ అయింది, ఎంతమందికి ఇంజ్యూర్ అయింది, ఎంతమందికి ఇంకా ఏమేమి అయ్యాయి అనేసి ఇంకా ఇంప్లిమెంట్ చేస్తాను. దీంట్లోనే మంచి మంచి ఫీచర్స్ అనేది ఇంకా యాడ్ చేస్తాను. మీకు ఇంకా ఏమైనా ఐడియాస్ ఉన్నా కూడా దీంట్లోనే చెప్పండి, మీకు దానికి సంబంధించినవి దీంట్లో యాడ్ చేసేసి మీకైతే మంచిగా ప్రాజెక్ట్ అనేది బిల్డ్ చేసి ఇస్తాను. మీకు వచ్చేసి మీకు మంచిగా మనకు ఎక్స్పెక్టెడ్ ఫైలు, అలాగే copy the file the project, అలాగే ప్రాజెక్ట్ ఎక్స్ప్లెయినింగ్ the అని చెప్పేసి మేము మొత్తం న్యూ డేటాబేస్లో కనెక్ట్ చేసేసి హాస్పిటాలిటీ అలాగే లోకాలిటీ బేస్ బేస్ చేసి ఇది Python overall Python P H P C S S mainly దీనికి సంబంధించినది ఎక్కువగా ఉపయోగించి ఈ ప్రాజెక్ట్ అనేది బిల్డ్ చేయడం జరిగింది. మనం ఇక్కడ స్టార్టింగ్లోనే మెన్షన్ చేసాం చూడండి, ఇక్కడ చూడండి స్టార్టింగ్లోనే Order the student view and dormitory the enter the student I D number I D number ఒక స్టూడెంట్ది ఐడి నెంబర్ అనేది తీసుకుంటాము. ఒక లేకుంటే అప్పుడు కార్డు నెంబర్ అనేది తీసుకుని ఆ నెంబర్కి కార్డుకి ఆ పర్సన్కి పెడతాము. ఇలా పెట్టడం వల్ల అతనికి స్కూ కాలేజీలో కానీ స్కూల్లో కానీ మంచి అటెండెన్స్ అయితే ప్రొవైడ్ చేస్తారు. అలాగే తర్వాత సీనియర్ సిటిజన్ అయితే వాళ్ళ సీనియర్ సిటిజన్ కార్డు అనేది పెట్టి వాళ్ళకి అప్రూవల్ చేసి వాళ్ళ డేటా అంతా వాళ్ళకి చూపించేలాగా ఇది అయితే ఇంప్లిమెంట్ చేశాను. అలాగే తర్వాత వచ్చేసి ఈ కోడ్ అనేది పిహెచ్పి, సిఎస్ఎస్, జావా స్క్రిప్ట్ పైన నేనైతే ఇది కనెక్ట్ చేశాను. ఈ ప్రాజెక్ట్ అనేది మొత్తం దీనిపైనే ఉంటుంది. మనదంతా వెబ్ డెవలప్మెంట్ మీదనే ఎక్కువగా అయితే వర్క్ చేస్తాం. అలాగే Python web Python full stack పైన, అలాగే సిఎస్ఎస్ ఎక్కువగా వచ్చేసి సిఎస్ఎస్ దీనిపైననే ఎక్కువ వర్క్ చేస్తాం. ఎందుకంటే మోస్ట్లీ మనకు వచ్చేది ప్రాజెక్ట్స్ అనేది ఇలాంటివి. చాలామందికి అయితే నేను ఇలానే ఇంప్లిమెంట్ చేసి ఇస్తా. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ స్టూడెంట్కి ఇచ్చాం, లేకుంటే కొంతమందికి ఎంప్లాయీ కావాలంటారు, ఎంప్లాయీకి ఇస్తాం. అలాగే సీనియర్ సిటిజన్ కార్డుకి ఇస్తాం. ఇలా మీకు చాలా అంటే చాలా ఇస్తాం. ఎలాంటి ఇబ్బంది పడకుండా మంచిగా అయితే ఇంప్లిమెంట్ అయితే చేస్తాము. మీకు ఎలాంటి ప్రాబ్లం లేకుండా ప్రాజెక్ట్ అనేది బిల్డ్ చేస్తాను. ఖచ్చితంగా అయితే మన ఛానల్ అనేది ఫాలో అవ్వండి. ఫాలో అవుతే the best నాలెడ్జ్తో మీకు మంచిగా ప్రాజెక్ట్స్ అనేది బిల్డ్ చేసి ఇస్తాను.